ప్రేక్షకులు వస్తారు. దాండియా అంటే ఒక ఆట. ఆట. డ్యాన్స్. అంటే మన జనరల్ గా ఇక్కడ ఉన్న మార్వాడీలు, మోర్వాడీలు అంతా కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ వస్తారు, అందరూ కూడా వస్తారు. మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? వాళ్ళ టికెట్ ఎంత? ఇది ఉందే మంచిది. ఏ తారీఖు చేస్తున్నారు?
టికెట్ బుక్ చేసి
బుకింగ్ చేయాలి. చలో, నేను చేస్తా పడు. మీరు ఎవరెవరు పోతారా?
అన్న, ఇక్కడ
మీరు ఎవరెవరు పోతారా?
మీరు రావాలి.
మా బసవప్పది ఒకటి, మా అశోక్ ఒకటి, ఇంకెవరైనా ఉంటే ఓ ఐదు మంది మీరు పోయేటోళ్ళు.
ఐదు మంది.
ఐదు ఫ్యామిలీస్ నడవాలి.
ఇప్పుడిప్పుడే బాబు బయటకు వస్తున్నాడు.
బసవప్ప, అశోక్, అశోక్.
ఐదు ఒకరిది అవసరం ఎవరన్నా?
తర్వాత చూస్తారు.
నేను
మీరు రావాలి కంపల్సరీ.
ఇచ్చిన మాట మీద ఉండలేను నేను.
ఆ మాట ఖచ్చితంగా వస్తారు. ఫస్ట్ మిమ్మల్ని ఫుల్ కావాలి.
అందరు పోయేది ఉంటే పోయి నేను అమౌంట్ ఇస్తాను. చలో మాట్లాడు పోతాను.
ఒక్క నిమిషం, మనం దీని గురించి మాట్లాడేసింది.
ఈరోజు చాలా సంతోషం. దాండియా నైట్ ప్రోగ్రాం దేశంలో నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా భక్తి శ్రద్ధలతోని ఈ కార్యక్రమం చేపడతారు మహిళలు కాబట్టి చాలా ఆహ్లాదకరంగా, ఆనందంగా, మనసును ఏకాగ్రతగా ఉంచే కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమం చాలా బాగుంటది. కాబట్టి షాద్ నగర్లో కూడా ఈ దాండియా నైట్ ఆర్గనైజేషన్ చేస్తున్న ఆర్గనైజర్స్కు నా యొక్క శుభాకాంక్షలు. ఇక్కడ కూడా ఆ కార్యక్రమం చేపడితే చాలా బాగుంటది. ఇక్కడ కూడా మహిళలందరూ కూడా ఏకాగ్రతతోని ఆ కల్చరు, మన సంస్కృతిని, మన హిందూ సంస్కృతిని కూడా ముందుకు తీసుకపోతే చాలా బాగుంటది. కాబట్టి ఇటువంటి కార్యక్రమానికి నేను కూడా పూర్తి స్థాయిలో ఇలా పూర్తి స్థాయిలో ఎంకరేజ్మెంట్ చేయడం జరుగుతుంది. నేను ముందుగా నేనే టికెట్లు కూడా తీసుకోవడం జరిగింది. తప్పకుండా మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం అలవాటు చేసుకుంటే కూడా చాలా మంచి కార్యక్రమం, కోలాటం టైప్ లో ఉంటది ఇది. కాబట్టి నేను కూడా మొన్న గణేష్లలో మహిళలు ఎక్కువ మంది మహిళలు మంచిగా ఒక మన హిందూ సాంప్రదాయం ప్రకారము ఆ వినాయకుడిని కొలిచే సందర్భంలో కూడా కోలాటం అనేది కూడా చాలా మహిళలు చాలా మందిలో, అందులో నేను కూడా పాల్గొన్నా, కోలాటం వేసే దాంట్లో నేను కూడా పాల్గొన్నా. కాబట్టి ఇది మంచి దాండియా నైట్ కార్యక్రమం చాలా బాగుంటది. కాబట్టి చాలా మంది కూడా దీన్ని ఆనందించాలి, తిలకించాలి, తప్పకుండా దీంట్లో పార్టిసిపేటెడ్ కావాలని చెప్పి మన నియోజకవర్గంలో మొట్టమొదటిగా జరుగుతున్న ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలి. అందరినీ దీంట్లో పాల్గొనే విధంగా కూడా మనం అందరం ప్రయత్నం చేయాలని కోరుకుంటా ఉన్నాం. పార్టిసిపేటెడ్ అయ్యే ప్రేక్షకులు అనుకోండి, పాల్గొనే వాళ్ళందరూ కూడా వెబ్సైట్ లో టికెట్లు అమ్మబడతాయి కాబట్టి తప్పకుండా తీసుకోవాలి. ఇది అక్టోబర్ 5న ఏది కన్వెన్షన్ లో జరుగుతూ ఉంది. అత్యధిక సంఖ్యలో పాల్గొని మన కల్చర్ మనం అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది.